పుంగనూరులో సామూహిక ఉపనయనాలను నిర్వహించిన బ్రాహ్మణ సంక్షేమ సేవా సంఘం సభ్యులు. శ్రీ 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 జగద్గురు శంకరాచార్య జయంతి సందర్భంగా పుంగనూరులో బ్రాహ్మణ సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో సామూహిక ఉపనయనాలను ఘనంగా నిర్వహించారు.
దుర్గే నమస్తేంబికే. ఆరోగ్యం పద్మవంశవిరసునిరవాం సంపదాం శ్రీలక్ష్మీః భూలాభం భూమిపుత్రసకలగుణయుతాం వాగ్విభూతిశ్చ సౌమ్యః సౌభాగ్యం దేవమంత్రిరిపుభయశమనం భార్గవశౌర్యమాగ్నిః
దీర్ఘాయుస్సైర్భేదో విపులతరయస కేతురాజధారా
అరిష్టాని ప్రణశ్యంతు దురితాని భయాని చ శాంతిరస్తు శుభం మే సుగ్రహ కుర్వంతు మంగళం. నగర్మాణ ప్రజయో భవే హత్యాగేనైకే అమృతత్వమానశుః పరేణ నాగం నిహితం గుహాయాం బిభ్రాదరే సత్యతయోర్విశంతి వేదాంత విజ్ఞాన కులిష్ఠితార్థా సన్యాస యోగాద్యతయ శుద్ధసత్వాః తే బ్రహ్మలోకే తుపరాంతకాలే పరామృతాత్ పరిముచ్యంతే సర్వే. అహం పాపం పరమేశ్వభూతం యత్పుండరీకం పురమధ్యసంయుక్తం తథావిధాతం తస్మిన్ యదత్తదుపాసితవ్యం. యో వేదాదౌ స్మర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరః స మహేశ్వరః.
శ్రీమత్పరమహంస
పరివ్రాజకాచార్యవర్య పరమాఖ్య ప్రమాణ పురపాలీన యమ నియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణాభ్యాస యోగానుష్ఠాన నిష్ఠ సమచక్రవర్తి అనాద్య విచ్ఛిన్న శంకరాచార్య గురు పరంపరా ప్రాప్త షడ్దర్శన స్థాపనాచార్య వ్యాఖ్యాన సింహాసనాధీశ్వర సకల నిగమాగమసారహృదయ సాంఖ్యత్రయ ప్రతిపాదక వైదిక మార్గ ప్రవర్తక సర్వతంత్ర స్వతంత్ర ఆదిరాజధాని విద్యానగర మహారాజధాని కర్ణాటక సింహాసన ప్రతిష్టాపనాచార్య శ్రీమద్రాజాధిరాజ గురు భూమండలాచార్య ఋష్యశృంగపురమఠాధీశ్వర.
సమాధ్యష్టాంగ
పరాత్పరం నిరంతరం సమస్తలోకశంకరం నిరస్తదైత్యపరం యశస్కరం మనస్కరం నమస్కృతాం నమస్కరోమి భాస్వరం. అకించనాతిమార్జనం చిరంతనోక్తిభాజనం పురారిపూర్వనందనం సురారిగర్వచర్వణం ప్రపంచనాశభీషణం ధనంజయాదిభూషణం కపోలదానవారణం భజే పురాణకారణం. నితాంతకాంతదంతకాంతిధ్వంసకాంతకాత్మజం అచింత్యరూపమంతర్లీనమంతరాయ కృందనం హృదంతరే నిరంతరం వసంతం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. జయ గణేశ రక్ష మాం. జయ గణేశ రక్ష మాం.
శ్రీ గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ. శ్రీ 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 జగద్గురు ఆది శంకరాచార్య జయంతి వైశాఖ శుద్ధ పంచమి నాడు జరుగుతుంది. ఆ శ్రీ జగద్గురు ఆది శంకరాచార్య జయంతి సందర్భంగా సుమారు 30 సంవత్సరాలుగా పుంగనూరు తాలూకా బ్రాహ్మణ సంక్షేమ సేవా సంఘం వారిచే బ్రాహ్మణ పిల్లలకు సామూహిక ఉపనయనం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు సామూహిక ఉపనయనాలు పుంగనూరు శ్రీ గాయత్రి మాత తాలూకా బ్రాహ్మణ సంక్షేమ సేవా సంఘం ద్వారా నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంలో పుంగనూరు పట్టణ మరియు పరిసర ప్రాంత మండలాల నుంచి బ్రాహ్మణులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినారు. 10 ఉపనయనాలు నిర్వహించడం జరిగినది. ఈ 10 ఉపనయనాల్లో వటువులు, వారి తల్లిదండ్రులు, వారి బంధువర్గము మరియు బ్రాహ్మణ కుటుంబ సభ్యులు, పుంగనూరు బ్రాహ్మణ సభ్యులు, మహిళా మండలు అందరూ పాల్గొన్నారు. ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగడానికి మహిళా మండలి సోదరీమణులు, మహిళా సోదరీమణులు, అదేవిధంగా యువకులు, స్వయం సేవకులు, బ్రాహ్మణ కుటుంబ సభ్యులు అందరూ సహకారంతో ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మా పుంగనూరు తాలూకా బ్రాహ్మణ సంక్షేమ సేవా సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మా కార్యక్రమాన్ని ప్రజలకు తెలియజేసినటువంటి మీడియా కూడా మా సంఘం తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.